Thank you Jesus, hallelujah. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన యేసునికి స్తోత్రం ప్రభా. ఈ సాయంకాల సమయంలో ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించడం ప్రభా మమ్మల్ని సిద్ధపరిచిన కృపను బట్టి నీకు ఆదిస్తున్న స్తోత్రాలు ప్రభా. నీ ఆత్మ యొక్క మర్మములు ప్రభా బయలుపరచటకు మమ్మల్ని సిద్ధపరిచిన వాడా నీకే మహిమ ఘనత ప్రభావ. ప్రతి ఒక్కరికి ప్రభువా వినగలిగే చెవులు, చూడగలిగే నేత్రాలు, గ్రహించుకునే హృదయం ప్రతి బిడ్డకు దయచేయటకు కృప చూపించమని, బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. ఓకే, మంచిది. బైబిల్లో ఎప్పుడూ కూడా వాక్యం ఎప్పుడు చెప్పే మాట జరిగిపోయింది, జరుగుతుంది, జరగబోయేది. సో ఇలాగా మూడు రకాలుగా మరి వాక్యం మాట్లాడుతూ ఉంది. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేస్తాడు, ఇప్పుడు చేసిన దేవుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. అయితే ఈయన ఆది అంతమై ఉన్నాడు. ఈయనే ఈ లోకానికి మధ్యవర్తి అయి ఉన్నాడు. తండ్రి మరి లోకానికి మధ్య, సంఘానికి మధ్య మధ్యవర్తిగా ఉండి లోకంలో ఉన్న తన బిడ్డలను విడిపించి తన రాజ్య నివాసులుగా చేయాలన్నదే దేవుని కృప. అయితే విషయం ఏంటంటే దేవుడు అన్ని ఇచ్చేసాడు. అన్ని ఇచ్చేసిన తర్వాత ఆ కార్యాలు మన జీవితంలో నెరవేర్చడానికి మరి పూనుకొని ఆ కార్యాలు మొత్తం కూడా జరిగిస్తూ ఉన్నాడు. ఇది మనకి తెలియదు. అయితే చాలామంది కూడా తెలిసేది ఏంటంటే వాక్యంలోని యొక్క లోతనే యొక్క విషయాలు తెలియకపోవడం వల్ల అటు విశ్వాసులు కానీ సేవకులు కానీ కించపరచడం, తక్కువ చేసి మాట్లాడటం అనేది కామన్గా సోషల్ మీడియాలో బాగా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నేను కూడా సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి గల కారణం ఏంటంటే ఒక సేవకులే సేవకులు నిందించడం, ఒక విశ్వాసిని ఒక విశ్వాసి నిందించడం అనేది బైబిల్ చిత్తము కానే కాదు. అయితే ఇదే జరుగుతూ ఉంది. అయితే బైబిల్ ఈ భూమికి మనల్ని ఎలాగా నడిపించింది, తద్వారా ఎలాంటి జీవితం మనం కలిగి ఉండాలి అనేది బైబిల్ కోరుకుంటూ ఉంది. అందుకనే ప్రతిదీ కూడా ఈ భూమి అనేది ఏదన్నా ఇవ్వాలి అంటే దేవుడు ఇచ్చే విధానము అది మొదటిగా ఆత్మ సంబంధంగా ఇచ్చి ఆ తర్వాత శరీర సంబంధంగా కార్యాలు జరిగించడం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ భూమి మనకి దేవుడు మనల్ని ఎలాగ పంపించినాడు, అయితే పంపించిన తర్వాత ఇప్పుడు ఎలాగా ఉండాలని కోరుకుంటున్నాడు అనేది మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం నుండి రాయబడిన మాట మనం చదువుకున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతింపబడుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని రాయబడింది. సో దేవుడు కుమారుడు ద్వారా పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని ఎన్నైతే దేవుడు భూమి మీద నీ ద్వారా కనపరచాలనుకుంటున్నాడో వాటన్నిటిని కూడా ఆత్మ సంబంధంగా మనకు ఆల్రెడీ ఇచ్చేశాడు. కాబట్టి ఎట్లా ఇచ్చాడనేది మనం తెలుసుకున్నట్లయితే ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు కాబట్టి ఎట్లా ఇచ్చాడంటే తన ప్రియుడు అంటే దేవుని యొక్క ప్రియుడు ఒక యేసుక్రీస్తు కుమారుడు మాత్రమే. ఎలాగంటావా, ఆయన భూమి మీదకి వచ్చి 30 సంవత్సరాల తర్వాత యోహాను దగ్గరికి, యోర్దాన్ నది దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బాప్తీసం తీసుకుంటాడు యోహాను చేత. ఆ నీళ్ళలో మునిగి బయటకు వచ్చినప్పుడు మరి పరిశుద్ధాత్మ పావురం ఆకారంలో మరి శరీరాకారంలో వచ్చి ఆయన మీద వాలినప్పుడు ఒక మాట స్వరం వినపడుతుందంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అలానే మరి పేతురు యోహాను ఎండబెట్టుకొని కొండపైకి ఎక్కినప్పుడు ఆయన రూపాంతరం చేసినప్పుడు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి అనే మాట మరి అక్కడ స్వరం వినపడటం అనేది మనం చదువుతూ ఉంటాం. కాబట్టి బైబిల్ చదివిస్తుందంటే ఆయన ప్రియుడు ఎవరైనా ఉంటే అది యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఎట్లా ఇచ్చాడంటే తన ప్రియాతి ప్రియమైన కుమారుడు ద్వారా మనకు ఉచితంగా, ఉచితంగా అంటే ఇక నువ్వు అడగాల్సిన పని లేదు, అది మళ్ళీ తీసుకునేది కానే కాదు. మనకి ఉచితంగా అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలగాలని కోరుకున్నాడు. సో దేవుడు దానం చేసిన ఆత్మకు మరి అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఆయన శరీరధారి ఇచ్చాడు, ఇప్పుడు ఆత్మస్వరూపిగా మనతో మాట్లాడుతున్నాడు అనే సంగతులు మనం ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి యేసు క్రీస్తు అనే మాట శరీరమని, ఆత్మని, కుమారుడని, తండ్రిని. ఎందుకని కుమారుని ఒప్పుకున్నవాడు తండ్రిని ఒప్పుకోలేడు. తండ్రి మాత్రం ఉన్నాడని చెప్పేసి కుమారుడు లేడంటే కనుక అబద్ధం, వాడే క్రీస్తు విరోధని బైబిల్ చూపుతుంది. కాబట్టి ఈయన శరీరమై ఉన్నాడు, ఆత్మ ఉన్నాడు, యేసే క్రీస్తు అయి ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఆయన దానం చేసిన ఆత్మకు కీర్తి కలగాలని కోరుకుంటున్నాడు. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించాలని కోరుకున్నాడు. కాబట్టి తను కోరుకున్నాడు. తన యొక్క ప్లాన్ ఏంటంటే ఈ భూమిన తను ఈ భూమినికి ఎవరినైతే బలహీనులుగాను, దరిద్రులుగాను, పాపిష్టి వాళ్ళుగాను వచ్చి ఉన్నారో వాళ్ళందరూ కూడా క్రీస్తు యేసు ద్వారా ఏం కావాలి, కుమారులుగా స్వీకరించాలని కోరుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన ప్రతి వాడు యేసుక్రీస్తు యొక్క అవునా మరి తండ్రి అయిన దేవునికి మరి ఏమై ఉన్నాడు? సో కుమారులుగా స్వీకరించాలని కోరుకున్నాడు. అది మ్యూట్ పెట్టు గ్రేస్.